spiritual aspirant మీకు స్వాగతం పలుకుతుంది. మరొక ఆధ్యాత్మిక విషయాన్ని తెలుసుకుందామా మరి? ఆలస్యం ఎందుకు, రండి. హిందూ సాంప్రదాయంలో ఏడాది మొత్తం ఎన్నో పర్వదినాలు, పండుగలు వస్తుంటాయి. వాటన్నింటిలో మాస శివరాత్రి కూడా ఒకటి. పరమేశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో ఆరాధించేందుకు అనువైనది ఈ రోజు. ఇదే మాస శివరాత్రి యొక్క విశిష్టత గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఏడాదికి పన్నెండు నెలలు ఉంటే ప్రతి నెలకు రెండు ఏకాదశి తిథులు వస్తాయి. విష్ణు భక్తులు ఏకాదశి నాడు ఉపవాసం ఉండి మర్నాడు భుజిస్తారు. అదేవిధంగా శివభక్తులు పరమేశ్వరుణ్ణి ఆరాధించే పవిత్రమైన రోజే మాస శివరాత్రి. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి నెల అమావాస్యకు ముందు వచ్చే బహుళ చతుర్దశి తిథినే మాస శివరాత్రిగా పిలుస్తారు. అంటే ఏడాదికి పన్నెండు మాస శివరాత్రి తిథులు వస్తే మాఘమాసంలో వచ్చేదాన్ని మాత్రం మహాశివరాత్రిగా జరుపుతాం. శివపురాణం ప్రకారం ఈ తిథినాడే పరమేశ్వరుడు జగన్మాతను వివాహమాడాడని ప్రతీతి. అలాగే ఈ తిథినాడు శివుడు అవతరించాడనే కథ కూడా ప్రచురణలో ఉంది. అందుకే ఇంతటి విశిష్టతను ఈ రోజు సంతరించుకుంది. పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైన ఈ రోజున ఉపవాసం ఉండి శివుడిని ప్రదోషవేళ పూజించడం తెలిసిందే. దీని వెనుక కారణం అమావాస్యకు ముందు కేతు ప్రభావంతో చంద్రుడు బలహీనంగా ఉంటాడు. ఇలా చంద్రుడు బలహీనంగా ఉన్నప్పుడు భూమి మీద ఉన్న జీవులపైన కేతువు యొక్క ప్రభావం ఉంటుంది. దాంతో ఆహారపు అలవాట్లపైన ప్రభావం పడి జీర్ణశక్తి మందగిస్తుంది. తద్వారా మానసిక సంయమనం సంయమనం కోల్పోవడం, ఉద్వేగాలకు లోను కావడం వంటి సమస్యలు ఎదురవుతాయి. పరమేశ్వరుణ్ణి పూజిస్తే ఇవన్నీ అదుపులో ఉంటాయని, రాహుకేతు గ్రహదోషాలు పోతాయని, సకల శుభాలు చేకూరుతాయనేది నమ్మకం. దాంతోపాటు అన్నదానం, జలదానం, వస్త్రదానం, గోదానం చేస్తే విశిష్టమైనటువంటి ఫలితాలు లభిస్తాయని పురాణాలు పేర్కొంటున్నాయి. ఇదండి శివరాత్రి యొక్క విశిష్టత. మరి అందరం ఆ శివరాత్రి అంటే మాస శివరాత్రి రోజు శివుణ్ణి అర్చిద్దాం, పూజిద్దాం, ఆయన భక్తిలో తరిద్దాం. ఈ విషయం మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. మరొక అద్భుతమైన ఆధ్యాత్మిక అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది స్పిరిచువల్ ఆస్పిరెంట్. అందరూ ఈ ఛానల్ని ఆదరించండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.